విద్యార్థి సన్నిధిని ప్రభుత్వం ఆదుకోవాలి. బహుజన్ సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు బాబురావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం సంతగుడిపాడు గురుకుల పాఠశాలలో పదో తరగతి చదువుతున్న అన్నవపాడు గ్రామానికి చెందిన సరిమల్ల సన్నిధి పదో తరగతి పరీక్షలకు ముందు జ్వరం వచ్చిందని ఆ ప్రిన్సిపల్కు చెప్పగా ఆమె నిర్లక్ష్యంగా వ్యవహరించి కనీసం ఆ కుటుంబానికి సమాచారం ఇవ్వకుండా ఆ అమ్మాయి ఇంటికి పంపించకుండా ఎగ్జామ్ అయిపోయేంత వరకు సుమారు నెల రోజుల పాటు ఎలాంటి వైద్య పరీక్షలు చేయించకుండా నిర్లక్ష్యం వహించడంతో ఆ అమ్మాయికి జ్వరంతో పాటు కామెర్లు అయ్యి అవి బాగా ముదిరి శరీరంలోని అన్ని అవయవాలు చెడిపోయి నేడు సావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉందని బహుజన సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు బాబురావు శనివారం సాయంత్రం నరసరావుపేట పట్టణంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూలి చేసుకొని బతికే ఒక కుటుంబం ఇప్పటికే సుమారు ఎనిమిది లక్షల దాకా ఖర్చు పెట్టినా ఎలాంటి ఫలితం లేదని, వైద్యులు ఆ అమ్మాయిని హైదరాబాద్లో అపోలో హాస్పిటల్కి తీసుకెళ్లాలని, అక్కడ సుమారు పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుందని చెబుతున్నారని తెలిపారు. కూలి చేసుకుని బతికే ఆ కుటుంబం ఎప్పటికే తన స్తోమతకు మించి ఖర్చు పెట్టిందని, ఆ కుటుంబాన్ని ఎలాగైనా ప్రభుత్వం ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కూలి చేసుకునే నిరుపేద కుటుంబం ఆ కుటుంబం. ఆ కుటుంబం ఇప్పటికీ ఆ అమ్మాయి కోసం ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది. అన్ని టెస్టులు చేసిన తర్వాత ఈరోజు అక్కడ హాస్పిటల్ వాళ్ళు ఈ అమ్మాయి ఇక్కడ కాదు, హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళండి, పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి అని చెప్పేసి చూస్తున్న పరిస్థితుల్లో ఏ రోజుకి ఆ రోజు కూలి చేసుకొని బతికే వీళ్ళు ఇప్పటికే తన స్తోమతకు మించి ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. మళ్ళీ పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అంటే వాళ్ళ స్థాయికి మించి ఉంది. మిత్రులారా, ఈ కుటుంబాన్ని, ఆ చదువుల తల్లిని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థినుల నిర్లక్ష్యం, ఆరోగ్యాలపై నిర్లక్ష్యం వహించిన కస్తూర్బా గాంధీ పాఠశాల గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్పై చర్య తీసుకోవాలి. అలాగే ఆ కుటుంబాన్ని ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకొని ఎలాగైనా సరే ఆ అమ్మాయి ఆరోగ్యం కుదిరిపడేంత వరకు ప్రభుత్వం అండదండలు ఆ కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
హాస్టల్ నిర్లక్ష్యం వల్ల గత టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కాడ నుంచి నేను ఇలా అనారోగ్య పాలై ఉన్నాను. వాళ్ళు కనుక నన్ను సరిగ్గా పట్టించుకొని ఉండుంటే, నర్స్ మేడమ్స్ కానీ ఎస్ఓ మేడమ్స్ కానీ చెప్పినా వాళ్ళు వినిపించుకోకుండా, పట్టించుకోకుండా, మీరు నైట్ కూడా నిద్రపోవట్లేదు కదా, అందువల్ల ఇట్లా ఉంటుంది, అందువల్ల ఇట్లా ఉంటుందని పేరెంట్స్కి చెప్పి నన్ను లాస్ట్కి ఇలా ఇంత అనారోగ్య పాలయ్యేదాకా చేశారు. మళ్ళీ ఇంకా పైపెచ్చు అబద్ధాలు కూడా చెబుతున్నారు వాళ్ళు. ఇంటికి పంపించా, ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఇంటికి పంపించామని చెబుతున్నారు. నేను ఇంటికి వచ్చుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.